హలో అందరికీ, this is Thiru. Idli పిండితో బియ్యం పిండితో చేసే చిట్టి చిట్టి పునుగులు, బయట దొరికే స్ట్రీట్ స్టైల్లో చిట్టి చిట్టి పునుగులు మన ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా, క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఈవినింగ్ టైంలో స్నాక్గా కానీ మార్నింగ్ టైంలో టిఫిన్గా కానీ ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఇష్టంగా తింటారు. ప్రాసెస్లోకి వస్తే ఇడ్లీ పిండి కొంచెమే ఉన్నప్పుడు ఇడ్లీ పిండిలోకి ఇలా పావు కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. దీంట్లోకి ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, కొత్తిమీరను కూడా సన్నగా తురిమి, పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీ దగ్గర పుదీనా ఉంటే కూడా యాడ్ చేసుకోండి. నేను పుదీనా యాడ్ చేశాను. ఈ పునుగుల్లోకి పుదీనా ఫ్లేవర్ వల్ల చాలా రుచిగా కమ్మగా ఉంటాయి. ఇలా కట్ చేసుకున్నవన్నీ యాడ్ చేసుకుని కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. రుచికి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మొత్తం కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలుపుకుని పిండి ఇప్పుడు చెక్ చేసుకోవాలి. జోరుగా ఉంటే కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకోండి. నాకైతే కొంచెం బియ్యం పిండి పట్టింది, అందుకనే మళ్ళీ బియ్యం పిండి కొంచెం యాడ్ చేసుకున్నాను. బియ్యం పిండి యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి చక్కగా. ఈ పిండిలోకి సోడా ఉప్పు ఏమీ యూస్ చేయలేదు. ఇడ్లీ పిండి ముందే పులిసింది. కావాలంటే కొంచెం సోడా ఉప్పు యాడ్ చేసుకుని కలుపుకోండి. కొంచెం పిండి తీసుకుని ఇలా వదలంగానే వెంటనే పడిపోతే పిండి జోరుగా లేనట్లే. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. కడాయికి తగ్గట్లు ఆయిల్ వేడైన తర్వాత ముందు వేసిన పునుగులు కొంచెం లావుగానే వేసాను. ఇలా రౌండ్గా చక్కగా వేసుకుని పునుగుల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక బౌల్లో టిష్యూ తీసుకుని ఆ దేవేసుకున్న పునుగుల్ని ఆ బౌల్లోకి తీసుకోవాలి. ఇలా వెంటనే చిన్న చిన్న పునుగులు వేసుకుంటూ రౌండ్గా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన కలర్ వస్తుంది కానీ లోపల పిండి పిండిగానే ఉంటుంది. నేనైతే సోడా ఉప్పు అంటూ యూస్ చేయలేదు. ఇలా ఇడ్లీ పిండి తక్కువగా ఉన్నప్పుడు కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకుని ఇలా పునుగులు చేసుకుంటే ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. వీక్లీ వన్స్ అయినా మా ఇంట్లో నూనెలో దేవేసేది పూరి అయినా పునుగులైనా ఉంటూనే ఉంటాయి. అప్పుడప్పుడే కదా నూనెలో వేసుకుని తినేది, రోజు ఏం తినము కదా. ఇలా ట్రై చేయండి ఒకసారి. చిట్టి చిట్టి పునుగుల్లోకి పల్లి చట్నీతో ఆనియన్స్తో సర్వ్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. మేమైతే కారంతోనే తినేసాం, కారంతోనే మాకు టేస్టీగా ఉంటాయి. నచ్చిందా నా రెసిపీ? నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching.